అరికట్టాలి ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీని.
అరికట్టాలి.
అరికట్టాలి ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీని.
అరికట్టాలి.
బ- బలోపేతం చేయాలి ప్రభుత్వ హాస్పిటల్స్ను.
బలోపేతం చేయాలి.
బలోపేతం చేయాలి ప- ప్రభుత్వ హాస్పిటల్స్ను.
బలోపేతం చేయాలి.
బలోపేతం చేయాలి ప్రభుత్వ హాస్పిటల్స్ను.
బలోపేతం చేయాలి.
భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న వైద్య సిబ్బంది పోస్టులను.
భర్తీ చేయాలి.
భర్తీ చేయాలి ప్రభుత్వ హాస్పిటల్లో ఖాళీగా ఉన్న వైద్య సిబ్బంది పోస్టులను.
భర్తీ చేయాలి.
పరిష్కరించాలి వైద్య సమస్యలను.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి వైద్య సమస్యలను.
పరిష్కరించాలి.
అరికట్టాలి మాఫియా ముఠాను.
అరికట్టాలి.
అరికట్టాలి మె- మెడికల్ మాఫియా ముఠాను.
అరికట్టాలి.
పరిష్కరించాలి వైద్య సమస్యలను.
పరిష్కరించాలి.
వర్ధిల్లాలి మహిళా సంఘం, యువజన సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్ర- ప్రగతిశీల మహిళా సంఘం, యువజన సంఘం.
వర్ధిల్లాలి.
పరిష్కరించాలి వైద్య సమస్యలను.
పరిష్కరించాలి.
ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో సింగరేణి మండలం టేకులగూడెం గ్రామంలో ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల యువజన సంఘం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది పేదలు వైద్య సమస్యలతో ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే ప్రభుత్వ హాస్పిటల్లో సరైన వైద్యం అందక ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్తుంటే, ఇదే అదనుగా ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం పేదలను పీల్చి పిప్పి చేస్తున్న పరిస్థితి ఉంది. ఒకెళ్ళి మందుల పేరు పేరుతోని, టెస్టుల పేరుతోని, ఆపరేషన్ల పేరుతోని పేద మధ్యతరగతి ప్రజలను ప్రైవేట్ హాస్పిటల్స్ దోపిడీ చేస్తున్న పరిస్థితి ఉంది. అయినా కానీ ప్రభుత్వం స్పందించే పరిస్థితి లేదు. ప్రభుత్వ హాస్పిటల్ను బాగు చేసి వాటిని బలోపేతం చేసి పేదలందరికీ మెరుగైన వైద్య సేవలు అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. భవిష్యత్తులో ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ దోపిడీ పైన అలానే గవర్నమెంట్ హాస్పిటల్స్ బలోపేతం చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వం ఇకనైనా స్పందించి పేద మధ్యతరగతి ప్రజలకు ప్రభుత్వం వైద్యం అందించే విధంగా ప్రభుత్వం పూనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.